Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి, నిన్నటి వీడియోలో మా ఆయనను మా స్మైలీ అయితే ఊరికి పోయిళ్ళు. నైట్ అక్కడనే ఉండి ఇవాళ మార్నింగే వచ్చిళ్ళు అన్నమాట. 7కి అట్లా వచ్చిళ్ళు అన్నమాట. మొహం కూడా కడుక్కోలేదు, టీ గిన ఏం తాగలేదు, డైరెక్ట్ లేచి వచ్చిర్రు. ఈరోజు వర్షం కారణంగా అందరికీ హాలిడేస్ ఇచ్చారన్నమాట. అన్ని స్కూళ్ళు బంద్, అందుకని ఇవాళ హాలిడే అని పిల్లలు అయితే ఇంటి దగ్గరనే ఉండి ఆగమాగం రచ్చరచ్చ చేస్తున్నారు. ఒక్కరోజు హాలిడే వస్తే ఎట్లుంటుందో తెలుసు కదా, అట్లాంటిది 2 రోజులు సండే మండే 2 రోజులు హాలిడే వచ్చినాయి. సో ఆగమాగం చేసిళ్ళు ఫ్రెండ్స్. ఈరోజు నేను కొన్ని అయితే స్టిచ్చింగ్ చేస్తున్నా, ఏమేమి స్టిచ్చింగ్ చేస్తున్నా ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా. ఇంకొకటి మా ఆయన అయితే నిన్న ఊరికి వెళ్ళిండు కదా, వచ్చేటప్పుడు స్వీట్ కార్న్ కంకులు తెచ్చిండు, 100 రూపీస్కి 10 అట. ఇప్పుడు అవి అయితే ఉడకబెడుతుంది అన్నమాట అత్తమ్మ. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. ఈ కంకులు అయితే స్వీట్ కార్న్స్ నిన్న తీసుకున్నాడు ఫ్రెండ్స్ మా ఆయన పోతా అంటే, అందుకని చెప్పి ఇవాళ తీసుకొచ్చిన ఇంటికి. మార్నింగే వచ్చింది కదా, అందుకని వచ్చినాక అత్తమ్మ పొట్టగిన తీసి వాటిని పెద్ద పెద్దగా గిన్నెలో పడేయని సగం సగం చేసింది. ఇంకా 5 కంకులు అయితే రేపు ఉడకబెట్టుకుందామని ఉంచినామన్నమాట. ఈరోజు 5 కంకులు ఉడకబెడుతుంది.
హలో ఫ్రెండ్స్, పొద్దున్నే 8:40 అవుతుంది, మిషన్ అయితే ఎక్కిన. చూడండి, ఫాల్ అయితే కుట్టేటివి ఉన్నాయని చెప్పిన కదా నిన్నటి వీడియోలో, అందుకని చెప్పి ఫాల్ అయితే వేస్తున్నా. ఇందులో 4 చీరలు ఉన్నాయి. 4 చీరలకి వేయాలి. ఇది ఒకటి, అక్కడ 2 చీరలు ఉన్నాయి. ఈ ఫాల్ వేసిన తర్వాత బ్లౌజులు కట్ చేసేటివి ఉన్నాయి, కట్ చేయాలి ఫ్రెండ్స్. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూసేయండి. హలో ఫ్రెండ్స్, చూసారు కదా, పొద్దున్నే మిషన్ అయితే ఎక్కి ఫాల్ వేయాలని చెప్పిన కదా, ఇప్పుడైతే ఫాల్ వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ చీరకి ఒకటి, రెండు, ఇదొకటి మూడు, ఇదొకటి నాలుగు, ఇదొకటి ఐదు, ఇదొకటి ఆరు. ఈ 6 చీరలకైతే ఫాల్ వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఫాల్ వేసిన ఫాళ్ళు కొంగులు అయితే ఓవర్లాక్ చేసిన అన్నమాట. ఇంకొకటి ఈ 2 కొత్త లంగాలు అన్నమాట. కొత్త లంగాలకు డబల్ స్టిచ్చింగ్ అయితే వేయాలన్నమాట, అందుకని చెప్పి డబల్ స్టిచ్చింగ్ కూడా వేసిన ఫ్రెండ్స్. అంటే ఈ లంగాలకు ఒకటే కుట్టు వస్తుంది, ఇక్కడ ఈ జాయింట్ల కాడ ఒకటే కుట్టు, అది కూడా పెద్ద కుట్టు వేసి వస్తుంది అన్నమాట. ఈ కుట్టు పోకుండా చాలామంది డబల్ కుట్టు వేయించుకుంటారు దీనికి. కొత్త లంగాలకు చాలా రోజులు ఆగుతాయి ఇట్లా వేయించుకుంటే, అందుకని చెప్పి ఇట్లా వేసిన అన్నమాట. ఈ రెండు అయితే వేసిన. ఇంకొక బ్లౌజెస్ అయితే కట్ చేయాలి ఫ్రెండ్స్, చూపిస్తాను.
నాలుగు బ్లౌజులు అయితే ఉన్నాయి కట్ చేసేటి. ఒక బ్లౌజ్ అయితే కట్ చేసిన, దీన్ని బట్టి ఇంకా మూడు బ్లౌజులు అయితే కట్ చేసుకోవాలి. వీటికి లైనింగ్ అయితే వేయట్లేదు, ఇట్లనే కుట్టమన్నారు, అందుకని చెప్పి ఇట్లనే అయితే కుడుతున్నా ఫ్రెండ్స్. చూస్తారు కదా, వీడియో మొత్తం చూసేయండి. ఫైనల్గా ఇవన్నీ అయితే ఈరోజు కుట్టినాయి నేను.
చూసారు కదా, అత్తమ్మనైతే ఇవి పొయ్యి మీద పెట్టిందన్నమాట. కంకులు ఉడికినాక చూడండి, 5 కంకులు సగం సగం చేస్తే 10 అయినాయన్నమాట. ఈ 10కి 4 ఉన్నాయి. నేను ఒకటి తీసుకొని తింటా అంటే నాకి నాకి అని మళ్ళీ వదిలిస్తారు ఫ్రెండ్స్. అందుకని చెప్పి ఇంకోటి ఇస్తుందా అని చెప్పి తీసుకొచ్చిన అన్నమాట. ఫైనల్గా మేము తినే వరకు అయితే ఏం లేవు. మా అత్తమ్మ నేను తినడానికి ఒక్కటి తీసుకొని తింటే అది కావాలన్నారు, అందుకని చెప్పి మళ్ళీ ఇంకో కొత్తది ఇచ్చిన అన్నమాట.
అనుష అప్పటి నుంచి ఒక డ్రెస్ తోటి కుస్తీ అంటే కుస్తీ కుస్తీ పడుతుంది. ఆ డ్రెస్ అస్సలు అయిపోతలేదు. ఇట్రా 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 వానల, అరే జారి పడితే మూతిపళ్ళు రాలుతాయి. డ్రెస్ అయితే కుడుతుంది. ఆ డ్రెస్ ఫైనల్ లుక్ అయిపోయినాక మొత్తం చూపిస్తాం. చేపలమ్మ వచ్చినాయి ఫ్రెండ్స్ మా వీళ్ళకి. మా ఊళ్ళకు చేపలు వచ్చినాయి. రవ్వులో బొచ్చలో తెలియదు తీసుకున్నాం. అనుష బ్లౌజ్ డ్రెస్ అయితే కుట్టుడు అయిపోతలేదు. బోల్డ్ అయితే నా పని అయిపోతుంది. డ్రెస్ ఎప్పుడు అయిపోతుందో. ఫైనల్గా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది, అనుష కుట్టిన డ్రెస్. ఇప్పుడైతే మాసాను.
దానికి కొంచెం పొట్టిన ఉంటుంది ఇంకా.
గిరగిర తిప్పు.
కదా? తిరుగు నాని, తిరుగు.
కొంచెం పొట్టు.
తిరుగు.
అబ్బా, సూపర్ వచ్చింది.
ఓ.
యో వండర్ఫుల్.
మరి
దారాలు పెట్టాలి, చేతులు జారుతాయి.
జాగ్రత్త దబ్బా, వెనక తిరుగు. డ్రెస్ అయితే చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
కొంచెం పొడుగున్నాయి కాబట్టి.
ఇంకా కొంచెం పొడుగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ డ్రెస్ అయితే అనుష కుట్టిందన్నమాట, వాళ్ళ చెల్లె కోసం, వాళ్ళ పిన్ని వాళ్ళ బిడ్డ కోసం. అయితే స్మైలీకి ఎందుకు వేసిందంటే సేమ్ స్మైలీ అంత ఏజే, స్మైలీ లాగానే ఉంటుంది, కొంచెం పొడుగుంటుంది అన్నమాట. అందుకని చెప్పి ఎప్పుడైనా డ్రెస్సులు కుట్టినప్పుడు స్మైలీ కొలతలతోటే కుడతాం, అందుకని ఇప్పుడు కూడా వేసి చూసిందన్నమాట. చూసారు కదా జాతరలో ఎంతమంది ఉన్నారో, మేమైతే మిస్ అయిపోయినాం, ఈ జాతరకు పోలేకపోయినాం అన్నమాట. వీళ్ళందరూ సాయంత్రం ఈవినింగ్ జాతర జరిగిందన్నమాట. ఇక్కడికి పోతరాజులు వేషాలు వేసుకొని చూడండి, పోచమ్మ టెంపుల్ అయితే లోపల తల్లి కనబడుతుంది కదా, అందరు వీడియోలు తీసుట్లా షేక్ అయిందంట. మా ఆయన నా కోసం కొంచెం వీడియో తీసుకొచ్చిన, అందుకని చెప్పి మీతోటి షేర్ చేసుకుంటున్నా. చూడండి, పోతరాజులు నలుగురు ఐదుగురు ఉన్నారన్నమాట వీళ్ళందరూ.
డ్యాన్సులు అయితే చేస్తున్నారు అన్నమాట. ఫుల్ మొత్తం పాటలు ధూమ్ధాముగా ఉన్నది. అందుకని చెప్పి మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్. పొద్దున పోచమ్మ బోనాలు ఇక లాస్ట్ కదా, అందుకని చెప్పి అందరు చేసుకుంటారట ఆ రోజు. చూసారు కదా, వర్షం బాగా పడింది కదా, అందుకని చెప్పి గుడి చుట్టూ నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. గుడి చుట్టూ అయితే వీళ్ళు ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. అయితే వీళ్ళు గుడి వెనకాల నుండి తీసిర్రు. ఇది గుడి వెనకాల అన్నమాట, ముందు దేవత ఉంటుంది. ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు కదా, అందుకని చెప్పి ఏడ ప్లేస్ ఉంటే ఆడ నిల్చొని చూస్తున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా పోచమ్మ టెంపుల్ బాగుంది కదా, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి.
చూడండి, వీటిని మేకల బండులు అంటారట ఫ్రెండ్స్, పలారం బండి అని కూడా అంటారు. ఇందులో పోచమ్మ తల్లిని ఊరేగింపుతారు ఫ్రెండ్స్. చూడండి, మంచిగా క్లారిటీ కనబడుతుంది ఇప్పుడైతే దేవత. చూసిల్లు కదా, దర్శనం చేసుకున్నారా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నది చుట్టూ. చూడు గుడిని ఎంత అందంగా డెకరేషన్ చేసిర్రో, చాలా అంటే చాలా బాగున్నది. శ్రావణంలో చేసుకుంటారంట ఇక్కడ పోచమ్మను. మేము కూడా శ్రావణంలోనే చేసుకుంటాం కదా, వీళ్ళు లాస్ట్ వారం ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారంట. మేమైతే మిస్ అయిపోయినాం ఫ్రెండ్స్ వర్షం కారణంగా, కానీ ఈవినింగ్ వర్షం లేదు అక్కడ.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే కడుగుడు అయిపోయింది అన్నమాట. ఇవి రెండు గిన్నెలలో వేసింది, ఎందుకంటే కొన్ని పులుసు చేద్దామని కొన్ని ఫ్రై చేద్దామని చెప్పి రెండు గిన్నెలలో వేసి పెట్టింది. ఇవైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాం, రేపు వండుకుంటున్నాం, ఇప్పుడు వండట్లేదు. పొద్దున 5 కంకులు ఉడకబెట్టినాం కదా, అవి అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. మాకైతే ఉంచలేదు అన్నమాట పిల్లలు, అందుకని చెప్పి మిగిలిన 5 కంకులు మళ్ళీ ఇప్పుడు ఉడకబెట్టినాం. అత్తమ్మ నేను సరిగా తినలే అని చెప్పి ఇప్పుడే ఉడకబెట్టినాం అన్నమాట. ఇవాళ కూర ఎందుకు వండుతలేమంటే చూడండి, బెండకాయ ఫ్రై చాలా అంటే చాలా ఉన్నది. పొద్దున కొంచెం కొంచెమే తిన్నాం. ఇప్పుడు ఆ చేపల కూర వండితే ఇది ఉడవదని చెప్పి చేపల కూరనైతే ఇప్పుడు వండడం లేదు ఫ్రెండ్స్. చూసారు కదా, మా ఆయన వాళ్ళు పోయిన జాతరలో వేషాలు వేసుకొని చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు కదా జాతర. ఎట్లుందో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.